ஹாய் ஃப்ரெண்ட்ஸ், நான் உங்கள் வேணு பேசுகிறேன். இன்றைக்கி நம்ம விநாயகர் சவிதி எல்லாமே எங்கள் பெரிய ஆளெல்லாம் வந்திருக்காரு. நல்லா விக்கிரகம் வச்சுட்டு நல்லா பூஜை பண்ணுறாரு. அப்படியே அன்னதானம் எல்லாம் பண்ணியிருக்காரு. நான் வந்து தெலுங்காரு. నేను తెలుగులో ఎక్కువ చెప్పగలుగుతా, తమిళ్లో చెప్పలేను. అందరూ అన్నదాన కార్యక్రమానికి కానీ అందరూ కూడా చాలా బాగా చేశారు. అన్న సత్యన్న ఎమ్మెల్యే, టీ నగర్ ఎమ్మెల్యే సత్యన్న గారు, తర్వాత ఆయన ఫ్రెండు అందరూ కలిసి వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ, తమిళనాడులో ఉన్న ప్రజలందరికీ, అలాగే తెలుగులో ఉన్న తెలుగు ప్రజలకి అందరికీ శుభాకాంక్షలు చెబుతున్నారు. అలాగే మీ అందరూ కూడా వచ్చి మా వినాయకుడిని దర్శించి ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మా చిన్నారులు, చిన్నపిల్లలు కానీ అందరికీ మా శుభాకాంక్షలు చెబుతూ ఉన్నాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.